ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కుటుంబ సభ్యులందరికీ కూడా మీరందరూ కూడా ఎక్కడున్నా ఏం చేస్తున్నా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా అతి త్వరగా తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఏం చెబుతున్నారు అంటే కనుక, బిడ్డ, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం అమ్మ ఇది. చూసిన క్షణమే ఈ నా శివయ్యను కుటుంబాన్ని తాకిన మరుక్షణమే నీ కోరిక నెరవేరుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి అమ్మవారి సందేశం ఈరోజు ఇది. ఇక ఈరోజు అమ్మవారు మనకు ఈ సందేశాన్ని ఇవ్వబోతున్నారు కదా. నిజంగా ఈ సందేశంలోని అర్థం ఏంటో తెలుసుకుందామండి. అది కేవలం కోటిలో ఒక్కరికి మాత్రమే దక్కే భాగ్యం. ఎవరైతే ఈ భాగ్యాన్ని అందుకుంటారో ఖచ్చితంగా వారి జీవితంలో ఆ తల్లి, ఆ దుర్గమ్మ యొక్క ఆశీస్సులు మనందరిపైన తప్పకుండా ఉంటాయి. ఈరోజు అమ్మవారు చెప్పే సందేశాన్ని శ్రద్ధగా కనుక ఈ సోమవారం రోజున పూజ ఇంట్లో చేసుకున్న పూజ అంతా మీకు పెట్టానండి. అసలు అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వింటూ చూస్తూ జీవితంలో మనం ఏం కోల్పోతున్నామో తిరిగి పొందడానికి ఒక అవకాశాన్ని, ఒక వరాన్ని ఇస్తాను అని అంటున్నారు. మరి ఆ వరాన్ని అందిపుచ్చుకున్నామా? ఇక బిడ్డా, నువ్వు జీవితంలో కోల్పోతున్నది తిరిగి పొందాలని ఎదురు చూస్తూ ఉన్నావు, కానీ అది ఎందుకు నీకు దక్కటం లేదు అని మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచిస్తూ మదన పడిపోతూ ఉన్నావు. తల్లి, దానికోసం అయితే ఇక నువ్వు చింతించవలసిన అవసరం అయితే లేదు. జీవితంలో కోల్పోయింది తిరిగి దక్కించే బాధ్యత ఈ దుర్గమ్మదే. నీ కోరిక వెంటనే తీరుతుందమ్మా. నువ్వు కూడా కోటి మందిలో ఒక్కదానివి. ఈ భాగ్యం నీకు దక్కింది అంటే నా ఈ శివ భగవానుడి యొక్క అనుగ్రహం నీకు పూర్తిగా దక్కుతుంది అని అర్థమైంది కదా బిడ్డ. జీవితంలో ఒక ఆశయాన్ని పెట్టుకున్న వాళ్ళు ఏదైనా సరే సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నవాళ్ళు ఒక మార్గాన్ని ఎంచుకుంటే చాలమ్మా, జీవితం ఎంతో సుఖమయమైపోతుంది. ఆనందమైనటువంటి జీవితాన్ని ఏకైక మార్గం ధ్యానం, భగవన్ నామస్మరణ చేసుకుంటూ ధ్యానంలోనికి వెళ్ళాలి. జ్ఞానం ఒత్తిళ్లను, అలజడులను పూర్తిగా బయటపడేలాగా చేస్తుంది. నాడీ మండలాన్ని కూడా మీ మనసును పటిష్టం చేస్తుంది. బిడ్డా, శరీరం నుంచి విష పదార్థాలను తొలగించి అన్ని విధాలుగాను సమర్థవంతంగా నిన్ను తయారు చేస్తుంది. శరీరంలో నీకు శక్తిని నింపుతుంది. ఇది ఏకైక మార్గం, దైవ మార్గం. దైవాన్ని నువ్వెప్పుడు ధ్యానం చేయగలిగితే నువ్వు కోల్పోయింది తిరిగి దక్కించుకోగలుగుతావు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను అన్యాయంగా పలు మాటలు అన్నా సరే కానీ పట్టించుకోవద్దు. ఎందుకు అంటే ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. జీవితంలో ప్రతి మనిషి కూడా, ప్రతి జీవి కూడా అన్నిటిలోనూ బాధలను అనుభవించి తీరవలసిందేనమ్మా. కాకపోతే ఆ కర్మలు అనేవి శాశ్వతం కావు అని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. మనిషి ఆశకు అంతు అంటూ ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలి కావాలి అని మనసు కోరుకుంటూ ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తి పడడం మానవ ధర్మం. లేని వాటి కోసం చేతులు చాచకూడదు. ఎంత పుణ్యం చేసుకుంటే అంత ఫలితమే ఆ పరమాత్ముడు మనకు ప్రసాదిస్తాడు. ఈ సృష్టిలో ఆయనకు అందరూ సమానమే. బిడ్డా, జీవితంలో నేను కోల్పోయింది తిరిగి నేను పొందగలను దుర్గమ్మ అన్న నమ్మకంతో నువ్వు గనుక ఉంటే, ఖచ్చితంగా ఆ పట్టుదలతో నువ్వు ముందడుగు వేస్తే ప్రతి అడుగులోనూ కూడా నీకు దుర్గమ్మ ఉంటుంది. తల్లి, నువ్వు నన్ను తల్లి స్థానంలో ఉంచావు కదూ. మరి తదేకంగా ఈ దుర్గమ్మను చూస్తూ ఉంటే, తదేకంగా ఈ దుర్గమ్మ నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటే నీ దుర్గమ్మ కూడా నీ దృష్టిని, నీ పలుకును గమనిస్తూ ఉంటుంది. నిన్ను ఆపద కాలంలో గట్టెక్కిస్తుంది. ఆపదల నుండి ఎప్పుడూ కాపాడడానికి సిద్ధంగా ఉంటానమ్మా. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా సరే కాని చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. అందుకే ఏదైనా సరే చెప్పాలి అనుకుంటే నాతో అంటే భగవంతునితో, నీ తల్లితో చెప్పుకో. ముందు నీ గురువుకు గుర్తుపెట్టుకో. అయితే నువ్వు అంటున్నావు, అమ్మా నువ్వే నాకు గురువు, నువ్వే నాకు దైవం అని అంటున్నావు. మరి నన్ను ఆరాధిస్తూ ఉండు బిడ్డ. నీ దుర్గమ్మ మాత్రం ఎప్పుడూ నీకు అన్యాయం చెయ్యను తల్లి. నీ దుర్గమ్మ నీకు విజయ గంట మరుగాన్ని మోగిస్తాను. అప్పుడు ప్రతి ఒక్కరూ చెవులు దద్దరిల్లిపోవాలి. కనుక బిడ్డ, విజయ భేరిని అందుకొని నేను నీకు నిజంగా అండగా ఉంటాను. నీకు మాత్రమే నేను చెప్పగలను. నేను ఎవరి తలరాతలు రాయను. ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తూ ఉన్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుందమ్మా. ఈరోజు నువ్వు ఉన్నత స్థితి గత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే అయి ఉంటుంది. కనుక నువ్వు ఆ కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు బిడ్డ.
నీ జీవిత పరమార్థం నీకు అర్థమైందా? స్వర్గంలో అన్నీ ఉన్నాయి కానీ చావు మాత్రం లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి కానీ అబద్ధాలు లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ ప్రశాంతత లేదు. కానీ ఈరోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఒక్కటి లేదు. అదేనమ్మా మనశ్శాంతి. మనశ్శాంతి లేనప్పుడు ఇప్పుడు నీ జీవితం ఎలా బాగుంటుంది చెప్పు. తల్లి, నా బంధం కోల్పోయింది దుర్గమ్మ, ఎప్పటి నుంచో నీకు నేను ఈ బంధం గురించి అడుగుతూ ఉన్నాను, వెంటనే నాకు అది దగ్గర అయ్యేలాగా చూడు తల్లి అని అడుగుతున్నావు. కానీ ఒక్క మాట, బంధాలు అనేవి నువ్వు విలువ ఇచ్చేంతవరకే, బాధలు అనేవి నువ్వు భరించేంతవరకే, కన్నీళ్ళు అనేవి నువ్వు సహించేంతవరకే, కష్టాలు అనేవి నువ్వు కడదేరే వరకే. ఇందులో ముఖ్యం ఆత్మ శరీరం. ఒక్కసారి ఆత్మ శరీరం మధ్య ఉన్న బంధం వేరయిందా నీ జీవితం ఎక్కడ ఉంటుందో ఒక్కసారి ఊహించు. కనుక బిడ్డ, ఏది శాశ్వతం కాదమ్మా, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏమి కావాలని కోరుకుంటున్నావో అది నీ దగ్గరకు చేర్చే బాధ్యత అయితే నాదే. మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు ఈ కాలంలో. కానీ బంధానికి విలువలు లేవు. చేసే పనులన్నీ విఫలమైన, అన్ని ఆశలు అడియాసలైనా కానీ నీ ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేను ఉన్నాను, ఉపయోగించుకోమని చెబుతూ ఉంటుంది. ఆ భవిష్యత్తు ఇప్పుడు నా ముందు లేదే అని కొంతమంది బాధపడతారు. వారికి వచ్చిన కష్టం అంతా ఇంతా కాదు అన్నట్లు ఎంతోమంది మరణిస్తూ ఉంటారు. వచ్చిన కష్టాన్ని తట్టుకోలేక, మాటలు పడలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆత్మహత్య ఎంత మహాపాపమో ఆ భగవంతుడు నీకు తెలియజేస్తాడు. భగవంతుని మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో, ఎవరైతే భగవంతుని పాదాలు పట్టుకుంటారో వారికి తప్పకుండా జీవితం అనేది చాలా సుఖమయం అవుతుంది. నీకు మనశ్శాంతి కావాలి అంటే ఇతరులలో లోపాలను వెతకటం మానేసేయి. దానికి బదులుగా ముందు నీలో ఉన్న లోపాలు ఏమిటో గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచమే నీది అన్నంతగా సొంతం చేసుకో. అప్పుడు ఈ ప్రపంచంలో అంతా నీవారే అని అనుకుంటావు. బిడ్డా, నువ్వు చూసే కళ్ళను బట్టేనమ్మా నీకు ప్రతి మనిషి ఆ రూపంలో కనిపిస్తూ ఉంటారు. అంతేకాని నీ మనసు ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగానే నీకు ప్రతి రూపం అనేది కనబడుతూ ఉంటుంది.
మనసుని భగవంతుని మీద నిలుపుకోవాలి. ఇల్లు, కుటుంబం కొద్ది కాలం మాత్రమేనమ్మా బిడ్డ. ఇల్లు, నా బిడ్డలు ఎంతో ఆత్మీయత కలవారు, కనబడే సాటి వ్యక్తిని ప్రేమించగలిగేవారు నేను నమ్ముతున్నాను. కనుకనే నా బిడ్డలకు ఈ సందేశం ఇస్తూ ఉన్నాను. కనపడే సాటి వ్యక్తిని ప్రేమించలేని వారు కనిపించని భగవంతుణ్ణి ప్రేమించటం అనేది అసంభవం. ఇది నేను నమ్మి తీరుతాను తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ మాటలను అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఇతరులతో ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నావో, దాని పట్ల నువ్వు ఎంత నిబద్ధతగా ఉంటున్నావో నీ మాటల మీదే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కనుక సరిగ్గా మాట్లాడడాన్ని నేర్చుకోవడం కోసం ఎంత శ్రమించినా తప్పు లేదు, నష్టం లేదు. సరిగ్గా మాట్లాడడాన్ని నేర్చుకోవడమే వ్యక్తిత్వ నిర్మాణంలో అతి ముఖ్యమైన అంశం. కనుక ఆ మాటలతో ఎవరినైనా సరే నువ్వు నొప్పించావే అనుకో, నిజంగా నువ్వు నమ్మిన ఈ దుర్గమ్మను నొప్పించినట్లేనమ్మా. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తున్నాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలాగా చేస్తున్నాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి ప్రయత్నించకూడదు. అది నీ చేతగానితనం అవుతుంది. నిన్ను చూసి 10 మంది మాట్లాడుకునేలాగా నువ్వే కల్పించినట్లు అవుతావు. కనుక వచ్చిన కష్టం గురించి సహనంతో ఆలోచించి చూడు. నువ్వు ఎంత సహనంతో భక్తి శ్రద్ధలతో భగవంతుని నమ్ముకుని ఆరాధిస్తూ ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉంటూ నీ జీవిత గమ్యాన్ని నువ్వు గుర్తు పెట్టుకుని వాటిని నువ్వు ఆచరిస్తూ ఉంటే కనుక నిజంగా అంటే నిజంగా నీ జీవితం ఎంతో సుఖంగా సాగిపోతుంటుంది. మనసుకు గాయం చేశారు కదా అని మనుషులను దూరం చేసుకుంటామా? దానివల్ల సమస్యకు పరిష్కారం లభిస్తుందా? ఎటువంటి పరిస్థితుల్లోనూ నీతో కఠినంగా మాట్లాడవలసి వచ్చిందో అర్థం చేసుకోగలిగితే 99 సమస్యలు తీరిపోయినట్లే బిడ్డా. ఈ లోకంలో అందరూ అలాంటి తప్పులే చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఒక జీవి మరొక జీవిని హింసించకూడదు. అలా కనుక చేసినట్లయితే ఇంకా నిన్ను బాధించేలాగా చేస్తుంది. ఈ లోకంలో నువ్వు ఎంత మంచిగా ఉంటే నీకు అంత కష్టం వస్తుంది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదూ.
మరి నేను నిన్నే నమ్ముకున్నాను కదమ్మా, ప్రతిక్షణం దుర్గమ్మ నామాన్ని పలుకుతూ ఉన్నాను కదా, ఎక్కడికి వెళ్ళినా నా తల్లి నా దుర్గమ్మ అని గుర్తు చేసుకుంటూ ఉంటాను కదా, ప్రతిక్షణం నీ నామం పలకందే కాలు బయట పెట్టను, ఏ పని కూడా చేయను. మరి ఇవన్నీ చేస్తున్నా ఎంతో మంచిగా ఉంటూ ఉన్నా కూడా నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి. మరి నేను ఇంకా ఏం చెయ్యాలి? నేను నీ మంచి బాటలోనే కదా నడుస్తున్నాను కదా, ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చావు తల్లి దుర్గమ్మ అని నువ్వు నన్ను అడుగుతున్నావు. ఇది దైవం పెడుతున్న పరీక్ష. నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలి. మంచివారిగా ఉంటే నువ్వు మంచిగా మాటలు పడాలి అని అనుకుంటున్నావా? ఈ లోకులు కాకులు. ఈ లోకంలో ఎంత మంచిగా ఉన్నా సరే మంచివారికి కాలం అనేది ఉండదు. మంచివారిగా నటించే వారికి మాత్రం చాలా మంచివాళ్ళు అని అంటూ ఉంటుంది ఈ ప్రపంచం. అలాంటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటుంది. వాళ్ళంతా కూడా మాయ చేసేస్తారు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో కూడా తెలుసుకోలేని బతుకుల్లో ఉంటూ ఉంటారు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆ తరువాత తరువాత ఏమవుతుందో నేను చెప్పనా? ఆ అబద్ధాన్ని వారు రక్షిస్తూ ఉండాలి. నిజం మాత్రం ఎప్పుడూ నిన్ను రక్షిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చుకుంటే మాత్రం రేపటి రోజున ఆ నిజం ఏంటో బయటపడకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఏదో ఒకరోజు బయటపడే తీరుతుంది. ఆ కష్టం ఖచ్చితంగా ఆ జీవి అనుభవించి తీరాల్సిందే. మరి ఎప్పుడూ కూడా ఎవరైతే భగవంతుని నమ్ముకుని నేను ఇలాగే ఉంటాను, ఇలాగే బతుకుతాను, ఎవరికి కూడా హాని చెయ్యను, నేను నా తల్లి దుర్గమ్మ బాటలోనే నడుస్తాను, నేను నా దుర్గమ్మ పాదాలను ఎప్పటికీ వదలను, ఖచ్చితంగా నాకు అమ్మ అనుగ్రహం కలిగే తీరుతుంది, నా తల్లి నా దుర్గమ్మ నన్ను ఎప్పటికీ వదిలిపెట్టదు అన్న నమ్మకంతో నువ్వు ఉండు చాలు. నీ జీవిత ఆశయాన్ని నాకు వదిలిపెట్టు. నువ్వు ఎక్కడ ఉండాలో, ఏ స్థాయిలో నువ్వు ఉండాలో, ఎందరితో నువ్వు ప్రశంసలు పొందుతావో అవన్నీ కూడా త్వరలోనే జరుగుతాయి. బిడ్డా, నువ్వు వాటి గురించి అస్సలు చింతించకు. ఎప్పుడు నీ మనసును కలత చెందకుండా నీ ఆరోగ్యం పట్ల నువ్వు జాగ్రత్తగా ఉంటూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్లు ఉండాలా? నచ్చేటట్లు చెయ్యాలి అంటే దానికి నీ జీవితం మొత్తం సరిపోదమ్మా.
కనుక నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. ఎవరో చెప్పారు ఏదో చెయ్యాలి అని మాత్రం నువ్వు ప్రయత్నించవద్దు. నీ మనసులో నువ్వు ఏం చెయ్యాలో, ఈరోజు నీవు ఎలా ఉండాలో, అందరితో అన్నది ఎలాగో అని ఆలోచించుకుంటూ ఎవరితోనూ పోల్చుకోకుండా నీ స్థాయి ఏంటో, నువ్వు ఎక్కడ నిలబడాలి అని అనుకుంటున్నావో వాటి గురించే నువ్వు ఆలోచించు. ఒకరి నిర్ణయాలు నీకు అవసరం లేదు. నీ మనసులో ఏది అనిపిస్తే అది చేయడానికి ప్రయత్నం చెయ్యి. బిడ్డ, నిన్ను ఎంతోమంది పొగిడేవాళ్ళు ఉన్నారు కదూ. నీ చుట్టూ అంత మంచివారేనని నువ్వు భ్రమలో ఉంటున్నావు. జనం ఎంత సులభంగా నిన్ను పొగుడుతారో అంత సులభంగానే మళ్ళీ నిందిస్తారమ్మా. కనుకనే నిందను పొగడ్తలను కూడా పట్టించుకోకుండా శాంతిగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. నింద పడ్డావు అంటే ఖచ్చితంగా పొగడ్తలు కూడా నీకు ముందు ముందు రోజుల్లో ఉన్నాయి. ఈ రెండింటిని మాత్రం నువ్వెప్పుడూ పట్టించుకోకూడదు. మనసు నుంచి వచ్చే అన్ని ఆలోచనలకు కూడా నువ్వు అనే తలంపే మొదటిది. ఇది లేచిన తర్వాతనే మిగతా తలంపులు, ఇతర తలంపులు వస్తూ ఉంటాయి. అంటే దీనికి అర్థం ఏంటో తెలుసా బిడ్డ? నువ్వు ఒక్కసారి అందరినీ ప్రశంసలు పొందిన తరువాత నీలో గర్వం అనేది మొదలైందో ఖచ్చితంగా ఆ నిమిషంలో నీకు పతనం కూడా మొదలవుతుందని అర్థం చేసుకో. ఎంత అణిగి మణిగి ఉంటావో నీ జీవితం కూడా అంత అణిగి మణిగి అందరితోనూ ప్రశంసలు అందుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది, సాగిపోతుంది కూడా. కనుక వచ్చినప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా నటించనే కూడదు. నీ జీవితం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు. నా బిడ్డలందరూ ఒకేలాగా ఆలోచించాలి, వారి జీవితం ఒకేలాగా ఉండాలి అని నేను కోరుకుంటాను. మానవత్వం అనేది ఒక సముద్రం వంటిదమ్మా. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం చాలా పొరపాటు. అందుచేత మానవత్వంపై నమ్మకం వదులుకోవద్దు. అది నువ్వు ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. తల్లి, ఈ జీవితం ఒక రుణం లాంటిది. భగవంతుడు ఇచ్చిన రుణం. దానిని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు నువ్వు ఈ జన్మ ఎత్తావు అంటే ఏదో సాధించాలని వచ్చావు. అది సాధించడానికి మాత్రమే ప్రయత్నిస్తూ ఉండు. మధ్యకాలంలో కష్టాలు వచ్చేశాయి కదా అని చెప్పి నీ తనువును నువ్వు చాలించావనుకో, నీ పుట్టుకకు అసలు అర్థమే ఉండకుండా అయిపోతుంది. అది ఎలాగో తెలుసా? ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కంటే భోజనం చేసి భగవంతుని ధ్యానించడం ఎంతో శ్రేష్టం. భగవంతుని పట్ల నువ్వు కృపను కలిగి ఉండాలి. ప్రతి క్షణము తినే ముద్దను గుర్తు చేసుకోవాలి. ఆ భగవంతునికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకో తెలుసా?
ఆ క్షణం ఆ పూట నీకు ఆ ముద్ద దొరికింది నీకు అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలువనే అనుకోవాలి. తల్లి, ఒక్క మాట చెప్పనా, గుర్తుంచుకుంటావా? ఏ స్థితిలో అయితే ప్రశాంతమైన మనసు నిలకడగా ఉన్న అనుభూతిని కలిగి ఉంటుందో ఆ మనసేనమ్మా భగవంతుని యొక్క నిజరూపాన్ని దర్శిస్తుంది, దర్శించగలుగుతుంది కూడా. నీకు ఈ మాటలు చెబుతున్నాను బిడ్డ. దైవము అంటే చీకటి నుండి జ్ఞానం వైపు, విజ్ఞానం వైపు నడిపించే సత్యము. ఈ మాటలు ఈరోజు ఆలకించావు, మరి ఎక్కువగా నువ్వు చదువుకోలేదు అని దిగులు చెందవద్దు. ప్రతిరోజు ఏదో ఒక పాఠాన్ని అయితే నేర్పిస్తూనే ఉన్నానుగా. నీ జీవిత గమ్యాన్ని మంచి స్థాయిలో నిలబెట్టాలని ఈరోజు దుర్గమ్మ నీకు ఈ మాటలను అందిస్తున్నాను. నువ్వు ఎంతో జ్ఞానాన్ని పొందవచ్చు. నువ్వు అర్థం చేసుకునే రీతిని బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఏది శాశ్వతం కాదు బిడ్డ. నిన్ను నువ్వు ఒత్తిడికి అసలు గురి చేసుకుంటే ఇంకా బాధలు అనేవి అనుభవిస్తావు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. కనుక జీవిత ఆశయాన్ని గుర్తు పెట్టుకుని మానవమానాలు ఏ విధంగా బ్రతకాలి మానవులు అన్నది నేర్చుకోవాలి. మానవ సంబంధాలన్నీ కూడా పైపైనే, ఇది మాత్రం తప్పకుండా నువ్వు గుర్తుపెట్టుకో. లోతుగా ఆలోచించి చూసావా, మనిషి ఎప్పుడు ఒంటరివాడే. చుట్టూ ఎంతమంది ఉన్నా ఆత్మీయత పేరుతో ఎంత దగ్గరకు తీసుకున్నా సరే కానీ ఒంటరివాడే. ఈ లోకానికి ఒంటరిగా వచ్చిన మనిషి ఒంటరిగానే వెళ్ళిపోతున్నాడు. ఇది మాత్రం నువ్వు చూస్తున్నావు కదా, గుర్తుపెట్టుకో. నువ్వు ఈరోజు నా శివయ్యను, శివలింగాన్ని పట్టుకున్నావు కనుకనే నీకు ఈ సత్యాన్ని చెబుతున్నానమ్మా. ఒక్కసారి కళ్ళు మూసుకుని శివలింగము కనిపిస్తుంది కదా, తాకి ధ్యానం చేసుకో. నీకు నీ చుట్టూ ఏం కనిపిస్తున్నా కూడా అది శాశ్వతం కాదని నీ మనసుకు అర్థమవుతుంది. ఈరోజు దుర్గమ్మ చెప్పిన మాటలు గుండెల్లో పెట్టుకొని ప్రవర్తించు. కోటిలో ఒక్కరికి మాత్రమే ఎంత భాగ్యాన్ని నేను అందించాను. ఈ క్షణం ఎవరైతే శివలింగమును తాకారో వారి జీవితంలో ఖచ్చితంగానండి మంచి రోజులు రాబోతున్నాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఈరోజు మీ అందరి తరపున నేను శివయ్యకు పూజ చేశానండి. మీ సమస్యలు అన్నీ కూడా శివయ్యకు ప్రేయర్స్ అయితే పెట్టాను, అర్చన చేశాను. స్వామి ఖచ్చితంగా మన కోరికలన్నీ తీర్చి మనకంతా మంచి జరగాలి అని చెప్పి మీ అందరి తరపున నేను మనస్ఫూర్తిగా పూజ అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు లైవ్లోనే చూస్తూ ఉన్నారు. మీకందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా శివయ్యని సోమవారం రోజున మరొక్కసారి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.